మంచిగా అన్నట్టు కాలే.
ఉమ్.
అన్న ఇంటికి పోయేస్తా.
పోరా పో.
ఉండుమా ఉండుమా, నేను తమ్ముడు.
ఏ అంజయ్య గారా, అంజయ్య మళ్ళా వదిరా, మళ్ళా వదిరా. ఇగో లైట్ పెట్టు, లైట్ పెట్టురా. థమ్స్కి సీసా మంచిగా పెట్టానా? దాన్ని మంచిగా కొద్దిసేపు తీద్దాం. ఒక బీర్ సీసాలు తెస్తే అయిపోరా.
అంతేనా?
బీర్ సీసా
ఉమ్, ఉమ్.
ఇదంతా మట్టి తీయవయ్యా.
ఉమ్, ఉమ్.
ఇక్కడ ఉన్నోనికే భూమి, లేనోనికి లేదని.
ఇగో ఈ బాటిల్ మంచిగా పెట్టు, ఆ బాటిల్ మంచిగా పెట్టు.
అరే బీర్ బాటిల్ పెట్టు.
తీయ తీయ
లేవటు లేవటు.
ఆరు బీర్ బాటిల్ ఉంది, లేవటు, బీర్ బాటిల్ లేవటు.
కోట పెట్టు పెట్టు.
బేటా, ఎవడో వస్తాడు చూస్తాము. ఇదంతా గవర్నమెంట్ అంత లంగ లేదు.
ఆ.
ఇంకో చెప్పు లేనే లేదు.
ఆడ కార్డులు పంపుతారు ఇంట్లకు, ఆ కార్డులు పక్క పోతున్నాయి. వంద బస్తాలు మనకు ఇస్తలేరు.
పడుకో.
నేను కింద నిలబడ్డవారు.
టైం పాస్ పడ్డానే, టైం పాస్
ఏమైంది?
లైట్ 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 పెట్టమ్మా.
పడ్డాడు.
ఇగో ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి
ఎవరంటే
మళ్ళీ అటు పెట్టాలి.
ఉమ్.
ఏయ్, ఆడ పడుకోరా రే.
ఆ, పక్క ఏ బండి.
పట్టుకోవాలా? ఏయ్, పట్టుకో పట్టుకో.
ఏ నర్సాయి రావా?
ఆ, ఏయ్, నేనున్నా వాడు.
ఏ, ఆగు, ఇగో. బండి ఆగు.
ఇగో, ఓయ్, ఇది రాజుని.
ఏ. ఆ.
నాకు ఎనిమిది ఎకరాలు ఉంది, ఒక్కో బస్తా పోయలే.
కౌలు కొట్టుకున్నావా నీ సొంత?
కౌలు పట్టుకున్నా.
ఉమ్.
ఏం చేయాలి చెప్పు? రెండు లక్షలు ఇవ్వాలి. ఒక్క బస్తా లేదయ్యా, ఏమి లేదు. మూడోసారి అమ్మిండు, నాకు ఒక బస్తా ఇవ్వలే. లైన్ తిరగాలంటే మేము తిరుగుతలేము, సస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇగో ఇప్పుడు వచ్చి పంతట సీరియల్ లేదట.
ఉమ్.
ఇవాళ
చెప్పులు పెట్టినోనికి సీరియల్ ఉందట.
ఉమ్.
ఇవాళ డేటు ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి టైం ఎంత అవుతుందంటే
చెప్పులు పెట్టినోనికి సీరియల్, రాళ్ళు పెట్టిన సీరియల్, కోటర్ చేసే పెట్టినోనికి సీరియల్ ఉందట.
ఉమ్.
ఇక్కడ ఉన్నోనికి ఏమి లేదంట ఆదాయం.
ఉమ్.
ఇక చెప్పండి మీ దయ, మీ రాజకీయం ఎట్లుందో, మరి కాంగ్రెస్ పార్టీ ఏందో, టీఆర్ఎస్ ఏందో, బీజేపీ ఏందో మాకు చెప్పండి.
మా రైతులకు.
మేము రెండు లక్షలు పట్టినా మునిగినా, మక్క పోయింది, పొలం కూడా పోతుంది.
ఉమ్. ఉమ్.
నా పిల్లాన్ని రోజు దెంగులు తింటున్నా పిల్లంతోటి ఉన్నది చెప్తున్నా నాయన.
పిల్లలతోటి.
నల్గొండ డిస్టిక్ వచ్చి ఈడ కౌలు పెట్టా.
ఉమ్.
నగరికల్లు మాది.
ఉమ్.
నల్గొండ డిస్టిక్.
నల్గొండ డిస్టిక్.
పట్టినావు కావులు.
రెండు లక్షలు, ఎనిమిది ఎకరాలకు రెండు లక్షలు పట్టినా అన్నీ పోయినాయి.
ఉమ్.
న్యాయంగా చెప్తున్నాయా, మీరు ఏమన్నా చేసుకోరు. మాకు పిండి బస్తాలు ఎకరానికి మూడు మూడు ఇవ్వమను.